Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. పుష్ప 2 సినిమాకు కలెక్షన్లు రాకుండా ఆ సినిమాకు వ్యతిరేకంగా మెగా ఫ్యాన్స్ ఎంత కావాలంటే అంత ప్రచారం చేశారు సోషల్ మీడియా ద్వారా. అల్లు అర్జున్పై అనేక విమర్శలు చేశారు. సినిమాకు మెగా ఫ్యాన్స్ వెళ్ళొద్దంటూ, ఆ సినిమాకు మెగా ఫ్యాన్స్ వెళ్ళరు, అసలు అల్లు అర్జున్ను మేము పట్టించుకోము, ఇలా చాలా రకాలుగా విపరీతంగా వాళ్లకు ఎలా ఇష్టపడితే అలా మాట్లాడుతూ ఇష్టారాజ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు కొంతమంది మెగా ఫ్యాన్స్. కానీ వాళ్ళు ఎన్ని పోస్టులు పెట్టినా వారు చేసిన ప్రచారం వల్ల పుష్ప 2 సినిమాకు హైప్ పెరిగింది. ఇంకా ప్రజల్లో పుష్ప 2 సినిమా చూడాలి అని ఆసక్తి పెరిగేలా మెగా ఫ్యాన్స్ ప్రచారం పుష్ప 2కు పనికొచ్చింది. సినిమా విడుదల కాకముందు సినిమాను బదనాం చేయడానికి, థియేటర్లకు అభిమానులను రానికుండా చేయడానికి చాలా కష్టపడ్డారు కొంతమంది మెగా ఫ్యాన్స్. వాళ్ళు కష్టపడిన విధానమంతా పుష్ప సినిమాకు కలెక్షన్లు తెచ్చే విధంగా పనికొచ్చింది. సినిమా విడుదలయ్యాక మళ్ళీ ప్రచారం మొదలుపెట్టారు. అందులో ఒక డైలాగును తీసుకొని, ఒకటే కాదు సుమారు 4-5 డైలాగులను తీసుకొని సోషల్ మీడియాలో ఇంకా విస్తృతంగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఎవడికిరా బాస్ అనే ఒక డైలాగును తీసుకొని చాలా విధాలుగా ప్రచారం చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఎవర్రా బాస్, ఎవడికిరా బాస్, వాడికి, వాడి కొడుక్కి, వాడి తమ్ముడికి నేనే బాస్ అంటూ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాలో మెగా కుటుంబాన్ని ఉద్దేశించేలా మాట్లాడారని మళ్ళీ సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినీ ఇండస్ట్రీలో బాస్ అంటే చిరంజీవి గారు, బాస్ అని ఆయన్నే పిలుస్తారు. మెగా కుటుంబాన్ని కించపరిచేలా పుష్ప సినిమాలో డైలాగులు ఉన్నాయని విస్తృతమైన ప్రచారం సాగుతుంది. దీని వలన మెగా కుటుంబం మధ్య మరింత దూరం పెరిగేలా సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మనం ఒకటి ఆలోచిస్తే ఎక్కడ చిరంజీవి కుటుంబం కానీ అల్లు అర్జున్ గారి కుటుంబం కానీ వారి వారి గురించి ఎక్కడా వ్యతిరేకంగా మాట్లాడుకోలేదు. చిరంజీవి గారు ఇంతవరకు అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా అల్లు అర్జున్ గారి గురించి ఎక్కడా వ్యతిరేకంగా మాట్లాడలేదు.
అయినా ఈ సోషల్ మీడియా ద్వారా కొంతమంది పనిగట్టుకొని వారి మధ్య, వారి కుటుంబం మధ్య చిచ్చు పెట్టే విధంగా ప్రచారం చేస్తున్నారే తప్ప ఇది ఎక్కడా మెగా కుటుంబ సభ్యులు బయటకు వచ్చి మాట్లాడలేదు. వారు ఎప్పుడో యాదృచ్ఛికంగా మాట్లాడడము లేదా వాళ్ళు పెట్టిన పోస్టులను ఆధారంగా చేసుకొని దానికి నానా అర్థాలు సృష్టిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం. ఇప్పుడు పుష్ప 2 సినిమా డైలాగులు కూడా అదే చేశారు మెగా ఫ్యాన్స్. చాలా సినిమాలలో చాలా డైలాగులు వచ్చాయి. అవన్నీ ఆ కుటుంబానికి వ్యతిరేకంగా మాట్లాడారు, ఈ కుటుంబానికి వ్యతిరేకంగా మాట్లాడారంటూ ప్రచారాలు జరుగుతూనే ఉంటాయి. సినిమాలో సన్నివేశాన్ని బట్టి, అక్కడ ఉన్న సీన్లు బట్టి ఇద్దరి మధ్య, ఎదుట నటుడు హీరో మధ్య జరుగుతున్న సన్నివేశాలను బట్టి డైలాగులు రాస్తారు. ఆ డైలాగులు పవర్ఫుల్గా రాసేలా, అంటే ఆ డైలాగులు విన్నప్పుడు ఫ్యాన్స్ సంతోషపడాలి, ఈలలు వేయాలి, గోల చేయాలి అనే రీతిలో దర్శకుడు రైటర్ చేత ఆ విధంగా రాపిస్తారు. మంచి డైలాగులు చెప్తే అభిమానుల్లో మాస్ డైలాగులకు ఎక్కువగా ఈలలు గోల చేస్తారు. ఆ మాస్ డైలాగులు ఎక్కువగా పాపులర్ అవుతాయి. ఆ పాపులర్ అవడం వలన సినిమాకు మంచి క్రేజ్ వస్తుంది. పుష్ప 1 సినిమాలో తగ్గేదేలే అనే డైలాగు, ఆ స్టైలు అందరినీ ఆకట్టుకుంది. అందరి నోట పుష్ప సినిమా వచ్చినప్పుడు ఆ డైలాగే మాట్లాడేవారు. ఇప్పుడు పుష్ప 2లో అలాగ చాలా డైలాగులు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. కొంతమంది మెగా ఫ్యాన్స్ అయితే మాత్రం మెగా కుటుంబం మధ్య చిచ్చు పెట్టేదానికే ప్రయత్నిస్తున్నారు అనడానికి ఈ సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులే ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. అల్లు అర్జున్ గారు ఏది మాట్లాడినా మెగా కుటుంబం గురించే. ఒకవేళ మెగా కుటుంబంలో ఎవరైనా నాగబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఏదైనా మాట్లాడితే అది అల్లు అర్జున్కి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇది వీళ్ళు సృష్టిస్తూ ప్రచారం చేస్తున్నారు. ఎంత ప్రచారం చేసినా పుష్ప 2 కలెక్షన్లు మెగా ఫ్యాన్స్ ఆపలేకపోయారు. పుష్ప సినిమా చూడడానికి థియేటర్లకు ప్రేక్షకులు పోటెత్తారు. ప్రతి థియేటర్ దగ్గర జనాలు గుంపులు గుంపులుగా వీలలు వేసుకుంటూ, కేకలు వేసుకుంటూ సినిమా చూడడానికి ఆరాట పడుతూ, టికెట్ల రేట్లు పెరిగినా ఏమాత్రం లెక్క చేయకుండా మొదటిసారిగానే మొదటి రోజే సినిమా చూడాలని చాలామంది అభిమానులు సంతోషంగా సినిమా చూడడానికి వెళ్ళారు. పుష్ప సినిమా చూడడానికి జనాలు ఎగబడడంతో కలెక్షన్లు కూడా 250 కోట్ల వరకు మొదటి రోజే వచ్చి ఉంటాయని ఒక అంచనాకు వచ్చారు. అధికారికంగా ఇంకా ప్రకటించలేదు, ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఇదంతా మెగా ఫ్యాన్స్ వల్లనే సాధ్యమైందనేది అల్లు అర్జున్ అభిమానులు ప్రచారం చేసుకుంటున్నారు. మొదటి రోజే పుష్ప 2 సినిమాకు 250 కోట్లు కలెక్షన్లు వచ్చాయంటే నిజంగా అది రికార్డ్ అవుతుంది. ఆ రికార్డు ఎలా సాధ్యమైందంటే అది మెగా ఫ్యాన్స్ వల్లనే సాధ్యమైంది. మెగా ఫ్యాన్స్ ఎక్కువగా వ్యతిరేకంగా ప్రచారం చేయడం వల్లనే థియేటర్లకు జనాలు పెరిగారు, ఎలాగైనా చూడాలి అని. ఎప్పుడు ఒక మనిషిని మనము తొక్కాలని చూస్తే అతను పెరిగిపోతాడు కానీ తగ్గడు అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. మెగా ఫ్యాన్స్ చేసిన అడావుడి, వారు చేసిన వ్యతిరేక ప్రచారం, అల్లు అర్జున్ పైన వారు మాట్లాడిన మాటలు అల్లు అర్జున్ ఫ్యాన్స్ సహించలేకపోయారు. గ్రామాలలో కూడా ఈసారి అల్లు అర్జున్ సినిమాకు ఎక్కువగా బ్యానర్లు వెలిశాయి. అల్లు అర్జున్ అభిమాని యువకులు వారి వారి గ్రామాలలో చాలా వరకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. బ్యానర్లు ప్రత్యేకంగా కట్టారు ఈ పుష్ప 2 సినిమాకు. గతంలో ఎప్పుడూ అల్లు అర్జున్ సినిమాకు గ్రామాలలో ఇంత పెద్ద ఎత్తున బ్యానర్లు ఏర్పాటు చేయలేదు. కానీ పుష్ప 2 సినిమాకు బ్యానర్లు ఏర్పాటు చేశారు. గ్రామాలలో యువకులు చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఏది ఏమైనా మెగా ఫ్యాన్స్ చేసిన ప్రచారం పుష్ప 2కు పనికొచ్చింది. దాదాపు మొదటి రోజే 250 కోట్లు సాధించి రికార్డు సాధించిందని సినిమా యూనిట్ కూడా సంతోషపడుతున్నారనేది ఒక ప్రచారం జరుగుతుంది. అధికారికంగా ప్రకటిస్తే ఈ సినిమా కలెక్షన్లు ఒక రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. టాలెంట్ ఉన్న హీరోను ఎవరు ఏం చేయలేరు, వారికి అభిమానులు తోడుగా ఉంటారు అనడానికి పుష్ప 2 సినిమా ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు.